ఒక్కొక్కసారి రోడ్ దాటి కూడా పోవాలి. ఎంత స్పీడ్గా వస్తున్నాయో బండ్లు చూడండి. ఒక్కొక్కసారి బాగా ఇబ్బంది అయిపోతుంది. ఇక ఆర్డర్ తీసుకున్న బ్యాగులు అయితే పెట్టుకున్నా. ఇక్కడ బ్యాగ్ లేనిదైతే ఆర్డర్ ఇయ్యడు, అందుకే బ్యాగ్ తీసుకు కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసిన. మళ్ళీ సెకండ్ ఫ్లోర్లోకి పోతున్నా ఇప్పుడు.
నేను ఉన్నదైతే ఎడ్యుకేషన్ సిటీలో.
ఇక చూడండి, ఇటువంటి లిఫ్ట్ అయితే నేను ఎప్పుడు చూడలే. అద్దాల లిఫ్ట్ ఇది మొత్తం. ఇక సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసి ఈ కుర్చీలు చూసి అయితే నేను పరిశాన్ అయిపోయినా. ఈ కుర్చీలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మీరు కామెంట్లో చెప్పండి. ఈ కస్టమర్కి ఫోన్ చేస్తే ఇక్కడ కాదు వేరే బిల్డింగ్ అన్నది. ఇక పోయినందుకైతే 10 రూపాయలు టిప్ ఇచ్చింది. 10 రూపాయలు టిప్పు. కొంచెం లేట్ అయింది కానీ అక్కడ 10 రూపాయలు అయితే టిప్ వచ్చిందని సంతోషం. ఇక డ్యూటీ అయిపోయినాక ఇక పైసలు అయితే వేయడానికి వచ్చిన. పైసలు లేకపోతే మళ్ళీ మా తలబాత్ మామ ఊకోడు. ఇవాళ క్యాష్ అయితే 350 రియల్ వచ్చింది. వేసేస్తున్నా మిషన్లో. ఇక మిషన్ దగ్గర పోయి నంబర్ కొట్టిన తర్వాత ఓపెన్ చేస్తే అక్కడ సర్వర్ డౌన్ ఉన్నది. మన దేశంలో సర్వర్ డౌన్ అయితే అనుకున్నా, బయట దేశాలు కూడా సర్వర్ డౌన్ అయితే నాకు ఇప్పుడే తెలిసింది.
ఇక ఈ మిషన్కి అయితే పైసలు ఎక్కువైనట్టున్నాయి. పైసలు అయితే వేసిన కొద్దీ వాపస్ చేసేస్తుంది.
ఇక మిషన్ అయితే చెక్ చేస్తుంది, పైసలు డూప్లికేట్ అని వాపస్ చేసింది. అయితే మళ్ళీ తిప్పేస్తే వెళ్ళిపోయినాయి లోపలికి అయితే. ఇక సరే అన్నలు, కలుద్దాం మళ్ళీ రేపు. లైక్ అండ్ షేర్, కామెంట్ ఖచ్చితంగా చేయండి, మర్చిపోకండి.